వాళ్ళని మీకు అనుసంధానం చేస్తాను అని కూడా మాట ఇవ్వటం జరిగింది. సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉండి ఊరు ఏమైపోయినా నాకేంటి అని అనుకోకుండా ఊరు కోసం ఏమైనా చేద్దామని సంవత్సర కాలం పాటు నాకు మధ్యలో మూడు నాలుగు సార్లు ఫోన్ చేయటం జరిగింది. సురేష్ గారు గ్రామం మీద ఉన్న మక్కువతో ఆయన అడిగిన దానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఆ కృష్ణ భగవానుడు ఇచ్చాడు. ఈ కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటల వరకు నిర్వహిస్తాను. మీకు ఏవైనా సందేహాలుండి ఉంటే ఇంకొక గంట కూడా నేను మీకోసం ఉంటాను. ఇక్కడకు వచ్చిన వారిలో చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సుభాష్ పాలేకర్ కృషి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. చాలా సంతోషం అండి. పదిహేడు పద్దెనిమిది మంది ఉన్నారు చేస్తున్న వాళ్ళు. ఈ సంవత్సరం మొదలు పెడదాం అనుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు పదహారు మంది ఉన్నారు. చేస్తున్న వాళ్ళు పదిహేడు మంది, చేద్దాం అనుకున్న వాళ్ళు పదహారు మంది. చేతులు ఎత్తిన పదహారు మందికి మనస్ఫూర్తిగా అభినందనలు. సురేష్ బాబు గారు చేద్దాం ఈ ఊరికి అన్నప్పుడు ఈ పదహారు మంది కోసమే ఆయన ప్రయత్నం చేసింది. నేను ఆయన పొలం వచ్చి వెళ్ళిపోతే ఆయన పొలంలో వాళ్ళు దీన్ని అర్థం చేసుకుని చేసేవాళ్ళు. ఈ మీటింగు పెట్టడం వల్ల కారంచేడు గ్రామం కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చారు. ఇది ఒక శుభ పరిణామం. ఎంతమందికి ఆవులు ఉన్నాయి? చేస్తున్న వాళ్ళు, చేయబోతున్న వాళ్ళల్లో దేశవాళీ మూపురు ఉన్న ఒంగోలు ఆవులు లేకపోతే నాటు ఆవులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుగురికి ఉన్నాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. గోమాత గురించి అయితే ఈ మాత్రం ఉంది. అసలు గో పితలు ఎవరి దగ్గర లేవు. గో సంతతి పెంచే నంది ఎవరి దగ్గర ఉన్నాయా?
ఇద్దరు ఎత్తారు, చాలా సంతోషం అండి. మనం రేపు గో సంతతి పెరగాలన్నా సురేష్ బాబు గారు లాంటి వాళ్ళు నందిశాల పెట్టాలని, రేపు ఎవరికైనా ఆవులు హీటుకు వచ్చినప్పుడు సంతతి సంతతి కోసం మంచి నందుల్ని పెట్టాలని, వాటి పోషణ అంతా కూడా ఇలాంటి వాళ్ళు చూసుకుంటే నందిని కోడలు సాకే స్థితిలో ఇప్పుడు ఎవరూ లేరు కాబట్టి మంచి నందులు పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. మొన్న బక్రీద్కి చాలా పెద్ద పెద్ద నందులు భాగ్యనగరానికి వచ్చేసినాయి. ముస్లిమ్స్ కావాల్సుకుని పెద్ద పెద్ద నందులు కోసుకుని తింటున్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక వీడియో చేసి పెడితే బ్యాక్ టు రూట్స్లో తెలుగు వాళ్ళు అనేక ప్రాంతాల్లో స్థిరపడిన వాళ్ళు, నగరాల్లో, విదేశాల్లో, నేను రెండు నందులు కొంటాను అని చెప్పంగానే వాళ్ళు అంతటా వాళ్ళు మేము కొంటాం మేము కొంటామని ఐదు వందల రూపాయలు నుంచి పది లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా నలభై లక్షల రూపాయలతో నలభై ఒంగోలు నందుల్ని మళ్ళీ ముస్లిమ్స్ దగ్గర తిరిగి కొనటం జరిగింది. అవన్నీ ఆ నలభై నందుల్ని క్షేమంగా తీసుకొచ్చి ఎవరైతే ఒంగోలు గోవులను పెంచుతున్నారో వాళ్ళకి అవి మళ్ళీ ఉచితంగా అందజేయటం జరిగింది. అలాగే ఎద్దు సేద్యాలు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి.